హలో, మేము చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో ఇంటర్నేషనల్ ఫుడ్ ఫెస్టివల్కి వెళ్ళామని చెప్పి. సో ఆ వీడియో కంటిన్యూషన్ అనమాట. ఈ స్టాల్లో అయితే చాలా రకాల మఫ్లింగ్స్, బిస్కెట్స్ ఉన్నాయి. సో మేమైతే దీంట్లో ట్రై చేసాం, బట్ కాస్ట్ వైజ్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా వచ్చాం కదా ఏదో టేస్ట్ చేయాలని చెప్పి చేయాల్సి వచ్చింది. తర్వాత ఈ పొటాటో ట్విస్టెడ్ ఉంటుంది కదా, ఇక్కడ కూడా వెళ్ళాము. ఇక్కడైతే జనాలు మామూలుగా లేరు. మేమైతే దాదాపు నలభై నిమిషాలు లైన్లో ఉన్నాము. ఆ తర్వాత మాకు కావాల్సింది దొరికింది. తర్వాత ఇదేంటంటే మ్యాక్రోనీ షాప్ అనమాట. చాలా బాగున్నాయి చూడ్డానికి మాత్రం, బట్ కాస్ట్ వైజ్ చాలా ఎక్కువ ఉన్నాయి. సిక్స్ వచ్చి హండ్రెడ్ క్రోనో ఉంది. బట్ మేము లాస్ట్ వీక్ కాస్కోలో ఆఫర్లో కొన్నాం అనమాట. చీప్ అండ్ బెస్ట్ అనిపించింది అది చూసి. తర్వాత ఇంకా చాలా స్టాల్స్ పెట్టారు, రకరకాల స్టాల్స్. ఇది వచ్చి పిజ్జా స్టాలు. మేము ఇక్కడ ట్రై చేద్దాం అనుకున్నాం కానీ కాస్ట్ ఎక్కువ, సైజ్ తక్కువగా ఉంది. సో ఇంకా ఇలాంటివి చాలా స్టాల్స్ ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో పెడతాను.